చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకమందున్న మా తండ్రి, నీ పిల్లలకు ఈ ఆదివారం క్లాస్గా ఒక పాఠం చెప్తుండగా చెప్పే జ్ఞానం నాకు, గ్రహించే మనసు వారికి దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. పీటర్సన్, పరలోకం గురించి చదువుకొచ్చావా? ఓకే, లాస్ట్లో చెప్తుంది కానీ మన టైం అయిపోయింది. ప్రవీణ్ అన్న వెళ్ళిపోతాడు. అమ్మ కావ్య, దాంట్లో పరమాన్నం ఉంది, కొంచెం వీళ్ళిద్దరు పిల్లలకి ప్లేట్లు పెట్టి అందరు తిని అందరికీ అయిపోయింది, వీళ్ళిద్దరికే ఉంది. మన క్లాస్ జరుగుతూ ఉంటే తినేస్తూ ఉంటారు. పిల్ల చిన్నపిల్లలు తిందనుకుంటా, తింటావుగా నువ్వు తినవా? సరే వెళ్ళేటప్పుడు వాళ్ళ డాడీ పెట్టించేద్దాం. సరే ఒకసారి అందరూ వినండి. పీటర్సన్, నీ బుక్ తీసేసు కదా. మీకు ఈరోజు క్లాసు వచ్చే ఆదివారం క్లాస్ ఉంది, పిల్లల క్లాస్ ఉంది, పిల్లల క్లాస్ నాడు జరిగిద్ది. క్లాస్ క్లాసే కాకపోతే మీకు సెలవులు ఇచ్చి వచ్చే ఆదివారం పాఠం ఏంటో నేను రేపు పెడతా, పాతాళలోకం గురించి. పై వచ్చే ఆదివారం ఏంటి? భూలోకం గురించి. తర్వాత ఆదివారం ఏంటి? బైబిల్ విభజన. తర్వాత ఆదివారం మీరు పరీక్ష. తర్వాత ఆదివారం వంద మార్కుల పరీక్ష. అది ఐదు పాఠాలు చెప్పాలి. అంతా మీకు టైం టేబుల్ ఇచ్చేసా వాట్సాప్లో, అందరికీ తెలుసు. లేదండి మాకు సెలవులు ఇస్తారు కాబట్టి మేము వెళ్ళిపోతామంటే రేపు వెళ్ళిపోయి మూడు ఆదివారాల తర్వాత నాలుగో ఆదివారం కంపల్సరీ హాజరయ్యి ఇక్కడ పాఠాలు చెప్పాలి. పాఠాలు చెప్తేనే మార్కులు. తర్వాత మళ్ళీ పరీక్ష పెట్టడం కుదరదు. వేరే బాబు అంతే కదా, మొన్న ఆదివారం చెప్పినట్లే. సరే, మన క్లాసు అందరూ శ్రద్ధగా వినండి. భజన అంటే అర్థం ఏంటి? భజన ఒకసారి ఆలోచించండి. భజన ఆయన ఈయనకి బాగా భజన చేస్తున్నాడండి అంటారు. భజన భజన భక్తులు అంటారు. వీళ్ళు ఎవరిని భజన చేస్తారంటే దేవుడికి భజన చేస్తారండి. దేవుణ్ణి నువ్వు అంతటోడివి ఇంతటోడు అని భజన చేయడం అనేది తెలుస్తుంది. భజన అంటే పొగిడించుకోవటం, ఆయన గురించి గొప్పగా మాట్లాడడం. భజనకు అలవాటు పడిపోయిన వాళ్ళు ఇక భజన ఉంటేనే వాళ్ళ పనులు జరుగుతాయి. భజన చేస్తేనే వాళ్ళ చక్రం అనేది నడుస్తుంది. వాళ్ళు తిరగటం అనేది, నడవటం అనేది అంతా కూడా దేని మీద ఆధారపడి ఉంటుందంటే వాళ్ళు చేసే భజన మీద ఆధారపడి ఉంటుంది. మనం ఎప్పుడు కూడా ఎవరికి కూడా భజన చేయకూడదు. ఎవరికి భజన చేయాలి అంటే దేవుడికి మాత్రమే భజన చేయాలి. దేవుడికి మాత్రమే. మనం ఎప్పుడు కూడా దేవుణ్ణే గొప్పగా చూపించాలి కానీ ఎవరిని కూడా గొప్పగా ఎప్పుడు కూడా చూపించకూడదు. ఇప్పుడు మనం ఎవరినన్నా గొప్పగా చూపించాము అంటే ఇండైరెక్ట్గా దేవుడు తక్కువైపోతాడు అంతే కదా. ఇండైరెక్ట్గా దేవుడు, అమ్మమ్మ వినాలి పుస్తకాలు అందుకే ఇవ్వాలి ముందు. మీరు ఎప్పుడైతే మనం ఒక మనిషిని కానీ మనల్ని కానీ గొప్ప చేసుకుంటున్నామో ఆటోమేటిక్గా దేవుడు డౌన్ అయిపోతాడు. కాబట్టి ఎప్పుడు కూడా ఎవరు గొప్పగా కనపడాలంటే దేవుడు గొప్పగా కనపడాలి. దేవుని స్నానం ఎప్పుడు కూడా దేవునికే ఇవ్వాలి.
ఇవ్వాలి.
అంటే వల్లి రావట్లేదా
ఇంటికాడ ఉందండి, వాళ్ళ చిన్నాన్న చూడాలంట.
అమ్మ? ఇదిగో వల్లి పుస్తకం ఆవిడకి ఇచ్చేసి. మనం ఏది చేసినా, ఏది విన్నా, ఏది తిన్నా దేవుని దయ, దేవుని దయ, దేవుని దయ, దేవుని దయ, దేవుని దయే అనాలి తప్పితే ఇంకెవరిది కూడా మనం చెప్పకూడదు. అలాగే ప్రతిదాని ఆరంభం ఆదికాండంలో ఉంది. ప్రతిదాని ఆరంభం ఆదికాండంలో. దీని గురించి కూడా ఆదికాండంలో ఏమైనా ఉంది? ఇప్పుడు నేను చెప్పిన పాఠం గురించి కూడా అంటే, హవ్వగారు ఒక కొడుకు పుట్టినప్పుడు ఇదిగో మా ఆయన వల్ల నాకు కొడుకు పుట్టాడని అనలా. అక్కడ ఆదామును గొప్ప చేస్తే దేవుడు డౌన్ అయిపోతాడు. ఎవరిని గొప్ప చేసింది?
దేవుని
దేవుని దయ వల్ల నేను కుమారుని సంపాదించుకున్నాను. ప్రతి మాటలో మనం ఎవరు గొప్పతనని చెప్పాలంటే దాన్ని ఏమంటారు?
దేవుని దేవుని
భజన. దేవుడికే భజన చేయాలి తప్పితే మనుషులకు భజన ఎప్పుడు కూడా మనం చేయకూడదు. ఏ పిల్లలు, ఓకేనా? తర్వాత పాఠం దాంట్లోనే విభజన, భజన, విభజన. దేవునికి భజన చేయాలి, వాక్యాన్ని విభజన చేయాలి. అర్థమైంది మీకు పాయింట్? దేవునికే భజన చేయాలి, వాక్యాన్నే విభజన చేయాలి. ఈరోజు సండే కోడిని తినాలని మనకు అనిపించింది. డైరెక్ట్గా కోడిని తీసుకొచ్చి సలసల కాగే నూనెలో వేయం. ఫస్ట్ ఏం చేస్తాం? ఇప్పుడు మనం అంటే కొట్టించుకొచ్చుకున్నాం, పూర్వం రోజు ఇంటికి తెచ్చుకునే వాళ్ళం కదా, అలా తెచ్చుకున్నాం పెద్ద కోడిని, ఒకదాని రెండు కేజీలు కోడిని తెచ్చుకున్నాం, చుట్టాలు వచ్చారు. ఫస్ట్ ఏం చేస్తారండి?
జుట్టు పీకాలి, ముందర పీకాలి, జుట్లు పీకాలి.
హరిబాబు కరెక్ట్గా చెప్పాడు. కోడి అంటే రెండు భాగాల కలయిక. కోడిని విభజించండి. కోడి విభజన, కోడిలో అవి, కోడిలో రెండు భాగాలు ఉంటాయి. ఒకటి ప్రాణము, ఆత్మ, ప్రాణం, రెండు శరీరం. ఆ రెండు భాగాల్ని నువ్వు విడదీస్తేనే తినడం కుదిరిద్ది. మనం తినే ముందు కోడి కదులుతూ మెదులుతూ తినలేం. కోడిని ఏం చేయాలి? ముందు రెండు భాగాలుగా విభజించాలి.
కొయ్యాలి.
ముందు దాని ప్రాణాన్ని తీసేయాలి. ఆ భాగం అటు వెళ్ళిపోయింది, భూమిలో కలిసిపోతుంది. మనుషులకి సంబంధించిన ఆత్మలు మొత్తం పర్త పాతాళలోకానికి వెళ్తే, జంతువులు పక్షులకు సంబంధించిన ఆత్మలు మొత్తం భూమి మీదే భూమిలో ఉండిపోతాయి.
ఏం చేసాం? ఫస్ట్ విభజన చేసాం, రెండుగా విభజన చేసాం, ఆత్మని శరీరాన్ని. అమ్మ ఎదరికొచ్చేయండి. ఆత్మని శరీరాన్ని విభజన చేసాం. కృష్ణ ఎదరికొచ్చి ఆత్మని శరీరాన్ని విభజన చేసాం. ఇప్పుడు కోడిని విభజన చేయాలి. ఈ శరీరం చూసారా, శరీరాన్ని విభజన చేయాలి. ఎలా విభజన చేయాలి? మళ్ళీ ఆ శరీరం రెండు భాగాలు, అవి ఒకటి వెంట్రు అదే ఏకలు ప్లస్ శరీరం, రెండుగా విడదీస్తాం. ఫస్ట్ ఏకలు మొత్తం పీకేసి ఏకలను పారేస్తాం. అక్కడ ఆత్మను వదిలేసాం, ఇక్కడ ఏకలను వదిలేసాం, మాంసాన్ని మాత్రం పట్టుకున్నాం. మళ్ళీ మాంసం రెండు భాగాలు, తినదగేది తినదగనిది. తినదగేది మొత్తం పక్కేసి తినదగని మొత్తాన్ని కోసి పారేస్తాం. మళ్ళీ ఈ మాంసం రెండు భాగాలు, ఎముకలతో కూడినది, ఎముకలు లేనిది. మళ్ళీ రెండు భాగాలు అయినాయి. ఇన్ని రకాలుగా విభజన చేసుకొస్తే మనకేమొచ్చిందంటే ఎముకలతో ఉన్న మాంసం, బోన్తో ఉన్న మాంసం, బోన్ లేని మాంసం వచ్చింది. దీన్ని నువ్వు బిర్యానీ రైస్లో వేసుకుంటే దమ్ బిర్యానీ, ఫ్రై చేసుకుంటే ఫ్రై, పకోడీ చేసుకుంటే పకోడీ, పులుసు చేసుకుంటే పులుసు, ఫ్రై చేసుకుంటే ఫ్రై. కొంతమంది గోంగూర వేసి వండుకుంటే గోంగూర వేసుకుంటే గోంగూర. దీన్ని ఏమంటారు? విభజన. విభజన ఎవ్వరికీ తెలియట్లేదండి. మన మీరు పిల్లలు దేన్ని విభజించేశారు వీళ్ళు? బాబోయ్, ఆది కాండాన్ని విభజించేశారు. కృష్ణ మీ పిల్లోడిది, మీ పిల్లోడి బుక్ వచ్చి సాత్విక్ది ఇది. ఈరోజు సండే, అన్ని చర్చిల్లో వాక్యం వినిపిస్తారు, వింటారు, వెళ్ళిపోతారు. మళ్ళీ ఆదివారం వస్తారు, వింటారు, వెళ్ళిపోతారు, మళ్ళీ వింటారు, వెళ్ళిపోతారు, వింటారు, వెళ్ళిపోతారు, వింటారు, వెళ్ళిపోతారు, వింటారు, వెళ్ళిపోతారు. నేర్చుకోరు, నేర్పించరు. నేర్చుకోవాలంటే మీకు కష్టం, నేర్పించాలంటే నాకు ఇంకా కష్టం. వంద ప్రశ్నలు మెటీరియల్ రాశానండి. సరే, అందరి దగ్గర బుక్స్ నేను పిల్లలకు మాత్రమే తెచ్చాను. వాస్తవానికి ఇది ఫస్ట్ క్వశ్చన్ మొన్న రాశా. మరి ఇది ఫస్ట్కి ఎందుకు వచ్చేసింది? ఫస్ట్ జరిగిన పాఠం పెట్టాలి కదా,
అవును.
అదేంటో మీకు సాయంకాలం పాఠాల్లో చెప్తాను. ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, బైబిల్ గ్రంథమును విభజింపుము. బైబిల్ గ్రంథంలో రెండు భాగాలు ఉంటాయి. ఒకటి పాత నిబంధన, దీనిలో మొత్తం ముప్పై తొమ్మిది పుస్తకాలు ఉన్నవి. కొత్త నిబంధన రెండు కొత్త నిబంధన, దీనిలో ఇరవై ఏడు పుస్తకాలు ఉన్నవి. కోడిని ఆత్మని శరీరాన్ని ఎలా వేరు చేసామో బైబిల్ని కూడా రెండు భాగాలు చేసేసాం, అవునా? చేసేసిన తర్వాత పాత నిబంధన గ్రంథమును విభజింపుము. పాత నిబంధన గ్రంథంలో రాజేశ్వరుడి దగ్గర చెప్పుకున్నట్టుగా కొంతమంది నాలుగు భాగాలు చేశారు, కొంతమంది ఐదు భాగాలు చేశారు. ఐదు భాగాలు అంటే ఏంటంటే పెద్ద ప్రవక్తలు ఒక భాగం, చిన్న ప్రవక్తలు ఒక భాగం. నేనేం చెప్పినా ఇద్దరిని కలిపి ప్రవక్తలు అని చెప్పేశాను.
రాజేశ్వరి చిన్నపిల్ల చెప్పింది మొన్న ఆదికాండం. అది మనం ఏమేమి చెప్పించాలంటే, పొరపాటున చెప్పేసింది ఏమో చెప్పినా తప్పు కాదు. విభజన చేసి ఎలా చెప్పాలంటే, ధర్మశాస్త్ర గ్రంథాలు ఐదు, అవి ఒకటి అలా చెప్పుకోవాలి.
ఐదు
తర్వాత చూడండి, కొత్త నిబంధన గ్రంథమును విభజింపము, అది కూడా నాలుగు భాగాలు. ఒకటి సువార్త గ్రంథములు, చరిత్ర గ్రంథము, పత్రికలు, ప్రవక్తల గ్రంథము. తర్వాత ప్రశ్న, ధర్మశాస్త్ర గ్రంథములను వివరింపము. ఆదికాండం, నిర్గమకాండం, సంఖ్యాకాండం, లేవీకాండం, ద్వితీయోపదేశకాండం. తర్వాత ఆదికాండమును విభజింపము. తర్వాత ఆదికాండంలో మొట్టమొదటి అధ్యాయం అధ్యాయంలోని మొదటి వచనాన్ని విభజింపుము. ఆదికాండ గ్రంథము మనకు ఏమి తెలియజేస్తుంది? ప్రతిదాని ఆది గురించి తెలియజేస్తుంది. ఇవన్నీ మీకు మొత్తం వంద ప్రశ్నలు ఉన్నాయండి. ఆదాముని విభజింపుము, విభజించండి.
శరీరం, ఆత్మ,
దేవుని నుంచి వచ్చిన ఆత్మ, భూమిలో నుంచి వచ్చిన మట్టి దేహం. హవ్వను విభజించండి.
మాంసం, ఎముక,
ఆదాములోని మాంసము ఎముక ప్లస్ ఆదాములో నుంచి వచ్చిందా రాలేదా?
ఆత్మ.
వచ్చింది. దేవుడి నుంచి రాలా, అందరిని కలిపి ఆదాములో ఊదేశాడు దేవుడు.
అవును సార్.
దేవుడు ఏ పని చేసిన ఒకసారి చేస్తాడు. తర్వాత నన్ను కానీ నిన్ను కానీ ఈ భూమి మీద ఉన్న మనిషిని విభజింపుము.
భూమి మీద ఉన్న తల్లిదండ్రులు.
మనిషిని విభజింపుము. అయ్యో, శరీరము ప్లస్ ఆత్మ, ఈ రెండింటి కలయికే మనిషి. కొత్త నిబంధన, పాత నిబంధన, ఈ రెండింటి కలయికే బైబిల్.
బైబిల్.
ఇది విభజన. ఓకేనా? ఇంకా చూసుకుంటే మీకు మీకు ఇచ్చిన ఆదివారం ఆదివారం చెప్పే పాఠాల్లో అక్కడక్కడ తగులుతాయండి. ఇరవై ముప్పై ఎనభై ఐదు ప్రశ్నలు చూసుకుంటే మీకు పాఠం చెప్పేటప్పుడు ఎలా ప్రార్థించాలి, భోజనం చేసేటప్పుడు ఎలా ప్రార్థించాలి, పడుకునేటప్పుడు ఎలా ప్రార్థించాలి, ఉదయం నిద్ర లేచేటప్పుడు ఎలా ప్రార్థించాలి, కష్టము లేదా శ్రమ వచ్చినప్పుడు ఎలా ప్రార్థించాలి, పిల్లలకి అర్థం అవడానికి చక్కగా వివరంగా రాసిన చక్కగా నేర్పించేసుకోండి. ఈ పిల్లలు ఒకరికొకళ్ళు ఎలా పలకరించుకోవాలి, ప్రార్థన చేసేటప్పుడు ఆడపిల్లలు ముసుగేసుకోవాలా, ఎందుకు వేసుకోవాలి, మగపిల్లలు వేసుకోవచ్చా, వేసుకోకూడదా, ఎందుకు వేసుకోకూడదు. మీకు చెప్పే డ్రాయింగ్ ఎగ్జామ్ చూసారా, ఐదు డ్రాయింగ్ వేయాలి. ఆ చివరి పేజీలో మీకు ఇచ్చేసాను నేను ఐదు డ్రాయింగ్ ఏంటనేది ఏ ఫోర్ షీట్ మీద వేసుకురావాలి.
చూడండి కింద చివరి పేజీలో కింద
ఇంకా చివరి పేజీ చూడండి,
ప్రార్థనలో ఫస్ట్ నోవాహు చరిత్రలో
మొత్తం ఇప్పుడు వరకు మనం చదివిన మొత్తం ముప్పై ఐదు పాఠాలు అయితే నేను ఇరవై ఐదు ఇచ్చాను. వాస్తవానికి ఇరవై ఐదు కూడా మెటీరియల్ ఇవ్వాలి, నా వల్ల అవ్వలేదు.
అయితే
ఆల్రెడీ నేను ఇది మ్యాటర్ రాసి మీకు వాట్సాప్లో పెట్టేశాను. ప్రతి తల్లిదండ్రులు చక్కగా ఒక ఇలా ఇలాంటి నేను మీకు టావులు కూడా ఇచ్చాను, మీకు అందరికి ఇచ్చా రాసుకోమని.
నేర్పించు.
ఇప్పుడు కాదు ఎప్పుడో ఇచ్చా పాఠాలు రాయమని. అవి ఉంటే చక్కగా రాసేసుకుని పిన్ను కొట్టేసుకుని ఉంచేసుకోండి. ఈ ఆరు నెలల సిలబస్ అలా పడి ఉంటుంది. ఇది సెమిస్టర్ వన్, సెమిస్టర్ టూ డిసెంబర్లో జరిగిద్ది. సెమిస్టర్ టూలో వన్ టూ కలిపి కొన్ని వస్తాయి. మళ్ళీ ఈ బుక్ పోకూడదు, మీరు రాసే బుక్ కూడా పోకూడదు.
అది పోకూడదు, రెండు వస్తుంది.
ఎందుకు వచ్చిన తగలటం, మా పని మాకు అవ్వట్లేదు. మళ్ళీ వీళ్ళకి పుస్తకాలు రాయాలంట, బాధ్యత ఎవరిది?
తల్లిదండ్రులు
మీదే. ఒకటి మీరు రాస్తే కొంత మీకు కూడా వస్తుంది, బాధ్యత కూడా ఉంటుంది.
వస్తుంది.
దయచేసి ఇప్పటి వరకు మీరు నీకు చాలా పుస్తకాలు చాలా పేపర్లు ఇచ్చా, దాంట్లో నైంటీ పర్సెంట్ పోయినాయి అనుకుంటున్నాను నేను.
అవును సార్,
ఉంటే అదృష్టం, నా రక్తానికి మీకు పనిష్మెంట్ ఉండదు.
అదే
కొంతమంది ఇంటికి వెళ్తే బల్బు చిన్న చిన్న బెజ్జాలు ఉంటాయి కదా ఇంటికి, పాపం నా నేను రాసిన పుస్తకాన్ని లొంగ చుట్టేసి బెజ్జంలో పెట్టేశారు. ఏంటంటే అక్కడ పెట్టారంటే ఎలుకలు రాకుండా అన్నాడు.
సార్, అంత గొప్ప
చాలా బాధ వేసిందంటే అసలు ఆ పుస్తకాన్ని నాకు రాయడానికి దగ్గర దగ్గర ఇరవై రెండు రోజులు పట్టింది. సరేలేండి అన్న.
ఎవరు సార్
చిన్నపిల్లలకి ఇచ్చినవి ఉన్నాయి చూసారా, అవి ఏది పోకుండా జాగ్రత్త పెట్టుకోండి. సింగిల్ సింగిల్ పేజీలు ఇచ్చాను, ఆ ఫస్ట్లో స్టార్టింగ్లో ఐదు పేజీలు ఇచ్చాను, మొన్న ఎప్పుడు ఏ ఎగ్జామ్ జరిగిద్ది అనేది పేజీలు ఇచ్చాను. ఓకేనా? ఫైవ్ రూపీస్ కవర్స్ ఉంటాయి, నేను ఇంటి దగ్గర ఉన్నాయి కానీ తేలేదు, వచ్చే ఆదివారం ఇస్తాను మీకు. కవర్స్లో పెట్టేసుకున్నారనుకోండి అలా ఉంటాయి. ఇప్పుడు కావ్య రాసుకుందనుకోండి చిన్నపిల్లకి నేర్పించుకుంటుంది. నాగలక్ష్మి రాసుకుంటే సిలబస్ ఇదే, ఇక నాగలే ఆ పిల్ల వచ్చినా ఈ పిల్ల వచ్చినా ఇదే సిలబస్లో ముందుకెళ్ళాలి. ఇప్పుడు ఈ సిలబస్ దాటి వెళ్తూ ఉండదు. ఇప్పుడు వీళ్ళు సెమిస్టర్ టూలోకి వెళ్తే వాళ్ళు ఇంకో సంవత్సరం అయిన తర్వాత సెమిస్టర్ వన్లోంచి రన్ అవుతూ ఉంటారు. పాఠాలు అవే.
అయ్యో, అదే మెటీరియల్ మారదు.
ఇక బైబిల్ ఏమన్నా మారుద్దా? అదే అలా తయారు చేసాం మెటీరియల్. ఓకేనా? మళ్ళీ కృష్ణ రాసుకుంటే చిన్నపిల్లడికి ఉంటుంది. మీరు మాత్రం పిల్లలకి డ్రాయింగ్ ఒక్కొక్క పాఠానికి ఒక్కొక్క డ్రాయింగ్ వేపిస్తే చాలా రోజులు గుర్తుపెట్టుకుంటారండి పాఠాన్ని, చాలా చాలా రోజులు గుర్తుపెట్టుకుంటారు. ఇది మీకు పిల్లలకి ఇచ్చిన మెటీరియల్. దీంట్లో ముప్పై ప్రశ్నలు మాత్రమే అడుగుతాం, ఇవన్నీ వంద ప్రశ్నలు. లాస్ట్ పేజీలో నేను అక్కడ టైం టేబుల్ ఇచ్చాను చూడండి. అటెండెన్స్ ఏమో ఐదో తారీఖు, రీడింగు రైటింగ్ ఏమో పన్నెండో తారీఖు, పంతొమ్మిదో తారీఖు ఏమో పిల్లల లెసన్లు చెప్పాలి, ఇరవై నాలుగో తారీఖు ఏమో ఈ ఎగ్జామ్. సుమారుగా మీకు నెల రోజుల ముందు ఇచ్చి ముప్పై రోజుల ముందు రోజుకు మూడు ప్రశ్నలు చదివించారనుకోండి చాలు.
నేను వెళ్ళాలి సార్.
రోజుకు మూడు ప్రశ్నలు అంటే ఐదు నిమిషాలు కూడా పట్టదు. అసలు ఈ పాఠాలను బట్టి పట్టించేయండి. ఎన్నో సంవత్సరాల నుంచి చర్చికి వెళ్తున్న వాళ్ళ దగ్గరికి కూడా వీటిలో అసలు ఏ జ్ఞానం వాళ్ళకి తెలియదు.
తెలియదు.
మన పిల్లలకి ఇప్పటి వరకు నేర్చుకున్న ఏ పాఠాలు కూడా వాళ్ళకి తెలియవు. నెక్స్ట్ ఆరు నెలల సిలబస్ ఏంటో కూడా ఈ పాఠాలు ఇచ్చాను. రెండు అధ్యాయాలే, మూడు నాలుగు అధ్యాయాలు. దాంట్లో దగ్గర దగ్గర మూడు నెలల పాటు దేని గురించి నేర్పిద్దాం పిల్లలకి.
అలాగే సార్.
తర్వాత మిగిలిన మూడు నెలల్లో అసలు ఏదైనా వాళ్ళ నుంచి బయటికి ఎందుకు వచ్చేసారనే వివరాలు నేర్పించడం అనేది జరిగింది. ఇది పిల్లలకి సంబంధించిన బుక్ అండి.
సార్ ఎక్స్ట్రా ఉన్నాయి సార్, ఎక్స్ట్రా ఉన్నాయి, ఎక్స్ట్రా ఉన్నాయి.
ఆ పిల్ల పేరేంటి?
Riya sir, first class student sir.
రాసిస్తా పేరు చెప్పి. ప్రియా.
రి రియా రియా Merugu sir, Merugu M Riya, class first sir.
ఇంటి పేరు
Riya తీసుకో, సార్ వస్తారు తీసుకో.
ఇచ్చే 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 తీసుకో తీసుకో స్వర్ణ ఇచ్చే.
పర్లేదు సార్, ఇక్కడ జరిగింది తీసుకో.
అన్నీ కావాలన్నా పిల్లలు మేము కావాలి అంటే మనం ఫ్రీగానే ఇద్దామండి మెటీరియల్. ఇప్పుడు వరకు ఎవరి దగ్గర మెటీరియల్కి రూపాయి తీసుకోలేదండి. కాస్త జాగ్రత్తగా దాచుకోండి అంతే, అంతకుమించి ఏమీ లేదు.
అట్లే
సరే, చిన్న విషయం చెప్పి నేను ముగించేస్తాను. ప్రేమించడం, గారం చేయటం, ఈ రెండింటికి తేడా చెప్పండి.
రెండు
ప్రవీణ్ ఏంటి బాగా నవ్వావు?
రెండు పర్యాయ పదాలు
ప్రేమించడానికి గారం చేయడానికి మధ్య భేదం ఏంటి? మందే కరెంటు పోయిందా, అందరిది పోయిందా? అందరిది పోయింది. ఏ స్వప్న,
చెప్పు.
కృష్ణాన్ని గారం చేస్తావా ప్రేమిస్తావా?
పగదీసి
పగ తీర్చుకుంటుందా?
ప్రేమిస్తుంది సార్, ప్రేమిస్తుంది సార్.
పిల్లలను పెద్దలు ప్రేమిస్తారు, గారం చేస్తారు.
అవును సార్.
ప్రేమించడం అంటే ఏంటి, గారం చేయటం అంటే ఏంటి? ఆ రెండింటి మధ్యన తేడా ఏంటి?
గారం చేయటం అంటే అంటే ఏ తప్పు చేసినా సమ్మతించటం గారం అంటే.
అది
ప్రేమించటం అంటే మమకారం అది.
అది ప్రేమించడం అంటే మంచి నేర్పించడం, మంచి పెట్టడం.
అది
గారం చేయటం అంటే చెడు నేర్పించడం, చెడు పెట్టడం. ఏదైనా
మా అమ్మ మా నాన్న ఏమనలేదు.
నేను నా ఇష్టం అనుకుంటారు. అది పద్ధతి.
అవి గారం వల్ల ఆడు చెడిపోయారా అంటారు. గారం వల్ల చెడిపోవడం అంటే అర్థం ఏంటంటే తప్పు చేసినప్పుడు వీళ్ళు దండించబడడం.
సమ్మతించకూడదు.
కాబట్టి మనం పిల్లల్ని ప్రేమిద్దాం తప్పితే గారం చేయొద్దు. నువ్వు కూడా కృష్ణాన్ని గారం చేయొద్దు. అది ప్రేమించడానికి గారం చేయడం.
జాగ్రత్త.
గారం చేస్తే చెడిపోతారు, ఆరోగ్యం చెడిపోద్ది, ఆత్మీయ జీవితం చెడిపోద్ది. ప్రేమిస్తే బాగుపడతారు, ఆరోగ్యంగా కూడా ఉంటారు.
బాగు వాళ్ళ భవిష్యత్తు కూడా.
ఈ టీవీ కరెంట్ లేదండి. దో దుబాయ్ దుబాయ్లో సంవత్సరంన్నర పాటు వర్షం కురిస్తే ఒక గ్లాసు నీళ్ళు అనుకుంటే, ఆ గ్లాసు నీళ్ళు అంటే నూట ఇరవై సెంటీమీటర్ల వాన ఇరవై నాలుగు గంటలు ఒకే రోజు కురిసేసింది.
ఉమ్, ఆ.
అసలు దుబాయ్లో వాన పడదు, మా ఎడారి అసలు, ఎప్పుడో కొంచెం చలి పడద్దు అంతే.
ఆ, ఆ,
అలాంటిది నూట ఇరవై సెంటీమీటర్ల వాన అంటే ఒకసారి ఆలోచించండి, అసలు ఎక్కడ ఎక్కడ మునిగిపోయిన అన్నిటికీ సెలవులు ఇచ్చేశారు.
ఇచ్చేసి
ఇప్పటికైనా వాళ్ళకి దేవుడు ఉన్నాడని అర్థమైంది.
ఆ,
ఇంకా అర్థం కాకపోతే ఏం చేయాలో అది చేస్తాడు.
ఏం చేయాలి?
ఓకేనా పిల్లలు? చిన్న ఉపమానం చెప్పి మీకు సమయం వాళ్ళ అన్నయ్యకి ఇచ్చేస్తాను.
మా వాడు చెప్తాను
ఓకే, మీ మీ వాడికి అందరికి ఉంది, అందరిది అయిపోయింది, మీ వాడు చెప్పిస్తాను.
అందరికీ ఉంది. లేదు మీ వాళ్ళు
పిల్లలు పిల్లలు చిన్న కథ, ఓకేనా? అందరూ వినండి. నెక్స్ట్ వీక్ నుంచి ఈ ఆరు నెలలు అయిపోయిన తర్వాత నుంచి ఒక పాట పాడాలి, ఒక పాఠం చెప్పాలి, ఒక కథ చెప్పాలి. పెద్దోళ్ళు అయిపోతున్నారు కదా, ఇక మేము ఉండం, మీ పాఠాలు మేము వింటాం అంతే.
అంతే సార్.
ఓకేనా? దావీదు వాక్యం చెప్పగలడా? పాట పాడగలడు. సొలొమోను పాట, మరి కీర్తనలు ఎన్ని రాసిన వాళ్ళే కదా. కాబట్టి పాఠం చెప్పే ప్రతి వాళ్ళు కూడా అది దేవుడిచ్చిన వరం. అన్నీ ఒకసారి అంటే అవ్వదు కాబట్టి ఫస్ట్ రోజుకి ఈ రోజుకి పిల్లల్లో అంత తేడా ఉందండి. అసలు ప్రార్థన చూడండి వాళ్ళు ఎలా చేసేసారు, తప్పు లేకుండా. రాజేశ్వరి ఇంటి దగ్గర దుమ్ము దులిపేశారు బాబోయ్,
ఇద్దరు
బాగా చెప్పారు. మనం అలవాటు చేసిన దాన్ని బట్టి నిదానంగా అలవాటు అయ్యిద్ది.
అవునా?
కథ వినండి పిల్లలు. ఈరోజు మీ కథ వచ్చే ఆదివారం కథ కూడా పెట్టి మీకు యూట్యూబ్లో పెడతాను, వినండి. ఒక రోజున ఒక అబ్బాయి చెట్టు కింద పడుకుని ఉన్నాడు. ఆయనకు ఒక కల వచ్చింది, సాయంకాలం దాకా ఇక్కడే పడుకో, సాయంకాలం అవ్వంగానే ఒక అబ్బాయి అక్కడికి వచ్చి పడుకుంటాడు, వాడి జోలులో రెండు కోట్లు విలువ చేసే వజ్రం ఉంటుందని చెప్పాడు. కళ్ళు తెరిచి చూస్తే ఏమీ లేదు.
ఉమ్, ఆ.
ఏముంది, ఇప్పుడు దాకా ఉన్నాం కదా, సాయంకాలం దాకా ఉంటే రెండు కోట్లు అంటే నా లైఫ్ సెటిల్ అయిపోద్ది, మా ఫ్యామిలీ మొత్తం బంధువులు అందరూ సెటిల్ అయిపోతాం, ఇప్పుడు దాకా ఉన్నామండి కాసేపు ఉండలేనా అని సాయంకాలం వరకు పడుకుంటే చీకటి పడుతూ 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 ఉండగా ఒక అబ్బాయి జోలు పట్టుకుని ఒక సాధువు తిరిగి తిరిగి వాళ్ళ ఇంటి దగ్గర దగ్గర అడుక్కుని తినేసి పడుకోవడానికి వచ్చి పడుకుంటుంటే, రాత్రి నాకు కల, ఉదయం నాకు కల వచ్చింది, ఇక్కడ పడుకుంటే ఇక్కడికి ఒక మనిషి వస్తాడు సాయంకాలం, అతని జోలులో వజ్రం ఉంటుంది, నన్ను తీసుకోమన్నారండి అన్నాడు.
అలాగే. ఆ, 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 ఆ,
నా దగ్గర ఎందుకు ఉంటుందయ్యా, ఉండదు అన్నాడు. ఒకసారి మీ జోలు ఇవ్వండి నేను ఎత్తుక్కుంటాను అన్నాడు. జోలులో చేపెడితే ఇంతలా వజ్రం దొరికింది.
ఆ,
మరి తీసుకోనండి అన్నాడు. తీసేసుకోమ్మా అన్నాడు. తీసేసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు.
ఆ, అదే
ఎందుకు ఇచ్చేసాడు అబ్బాయి? వజ్రం ఆడే ఉంచుకుంటే ఆడ లైఫ్ మారిపోద్దిగా.
ఆ, అవును సార్.
దొంగలిచ్చాను.
సార్
వజ్రం ఎవరిది అసలు? ఆ సాధువుదే కదా.
అవును సార్.
మరి ఆడు అడగంగానే కళ్ళలో ఎవరో నాకు కళ వచ్చింది, నీ దగ్గర వజ్రం ఉందని నేను తీసుకోమన్నారు అనగానే ఈయన ఎందుకు ఇచ్చేసాడు?
లేదు సార్, ఫస్ట్ లేదు సార్.
తెల్లవారే వరకు సాధువు అక్కడే పడుకున్నాడు. తెల్లవారిన తర్వాత ఆ అబ్బాయి వచ్చి రాత్రి నిన్న ఉదయం నాకు వచ్చిన కలలో ఇంకో మాట చెప్పారండి, మీ దగ్గర విలువైనది దొరికిద్దని చెప్పారు, నాకు ఈ వజ్రం వద్దు, వజ్రం మీరు తీసేసుకుని వజ్రం నాకు ఇచ్చేసారు చూసారా, వజ్రాన్ని నాకు ఇచ్చేసారు చూసారా, ఆ మనసు నాకు కావాలండి అన్నాడు అంటండి.
ఆ,
అర్థమైందా మీకు?
అదే మనసు
వజ్రం లాంటి మనసు ఉంది, నాకు ఆ మనసు కావాలి, నాకు వజ్రం వద్దని వజ్రం ఆయనకి ఇచ్చేసి అటువంటి మనసు నాకు దయచేయమని వజ్రం అక్కడ పెట్టేసి వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడు. ఆ,
అందుకని బైబిల్లో కూడా దేవుడు ఏం రాయించాడంటే, క్రీస్తుకు కలిగిన మనసును మీరు కూడా కలిగి ఉండుడి. ఈ మనసు ఎవరిదంటే దేవుడిది.
దేవుడు. అవును
దేవుని మనసే క్రీస్తు మనసు, క్రీస్తు మనసే మనకు కూడా ఆ మనసు కావాలని మన దేవుడికి ప్రార్థించాలంట.
మనసు. ప్రార్థన
దేవుడు అన్నీ ఇచ్చేసాడా? అన్నీ ఇచ్చేసాడు.
ఇచ్చేసారు సార్, ఇచ్చేసారు.
ఈ భూమి మీద ఏది లోటు లేకుండా చేశాడు. మన తిత్తిరిపిత్తిరి పనుల వల్లే ఈ లోటుపాట్లు తప్పితే ఏమీ లేదు.
అవును సార్.
అంత పర్ఫెక్ట్గా కరెక్ట్గా సెట్ చేసి పెట్టాడు దేవుడు.
అవును సార్.
మనం వేసే వేషాల వల్ల కొంచెం అటు అవుతుంది ఇటు అవుతుంది, మనం తినే తిండి వల్ల అది ఒకటి అవుతుంది ఇటు అవుతుంది, నోట్లోకి వెళ్ళే దానివల్ల అనారోగ్యం, నోట్లోంచి బయటకు వచ్చే దానివల్ల ఆత్మీయ అనారోగ్యం.
అనారోగ్యం. ఆ, ఆత్మీయ అనారోగ్యం.
కాబట్టి ఇప్పుడు అంత వజ్రాన్ని రెండు కోట్లు విలువ చేసే వజ్రం ఆయన జేబులో ఆయన జోలిలో ఉందని చెప్పినప్పుడు ఈ అబ్బాయి ఏం చేసుకోవచ్చు? ఉండి ఒకసారి చెక్ చేసుకుంటానని చెక్ చేసుకుని లేదు లేదని పారిపోవచ్చు.
ఆ,
ఎందుకు ఇచ్చేసాడంటారు? అతను దేని మీద వ్యామోహం లేదు, దాని మీద వ్యామోహం లేదు.
ధనం లేదు.
కాబట్టి క్రీస్తుకు కూడా ఎటువంటి మనసు ఉందంటే, నేను మరణించిన వెంటనే పరలోకానికి వెళ్ళిపోవాలి, అదే మనసు మీద జీవించాడు. మనకు కూడా అటువంటి మనసే కలిగి ఉండాలి.
కలిగి ఉంది.
తన కుమారుని ఇవ్వడానికి కూడా దేవుడు వెనకాడలేదు.
సిద్ధపడు.
కాబట్టి మనం కూడా ఏదన్నా సహాయం చేయాల్సినప్పుడు వెనకాడకుండా చక్కగా సహాయం చేస్తూ ముందుకి వెళ్ళాలి. ప్రార్థన చేసుకుందాం. ప్రియా పరలోకమందున్న మా తండ్రి, నీ యొక్క పిల్లలతో బైబిల్ గ్రంథాన్ని ఏ విధంగా విభజించాలి అని నీ పిల్లలకు తెలియజేశాను తండ్రి. అలాగే చిన్న ఉపమానంతో కూడిన కథను చెప్పాను. ఇంకా రెండు విషయాలు కూడా నీ పిల్లలకు ఉపమాన రీతిగా వివరించాను తండ్రి. నీ పిల్లలు విన్నారు. విన్న వాళ్ళందరికీ కూడా వంద ప్రశ్నలకు సంబంధించిన పుస్తకం ఇవ్వడం జరిగింది తండ్రి. పిల్లలందరూ కూడా ఈ నెల రోజుల్లో సెలవు దినాల్లో ఎండలో తిరగకుండా చక్కగా పుస్తకాన్ని నీ యొక్క జ్ఞానాన్ని నేర్చుకుని పెట్టే పరీక్షలో అందరూ ఉత్తీర్ణులయ్యే భాగ్యం దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. అంటే చిన్న మాట, వాయ్ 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 ఏమో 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 అలా లేపేసేయండి ఇద్దరు కలిసి. వీళ్ళు ఏం చేస్తున్నారంటే వెనక్కి డ్యాన్స్ చేస్తున్నారు.
అందులో.
పర్లే పర్లే ఏమో ఏమో పిల్లలకి
వెనక్కి
వెనక్కి ఒక్కండి అమ్మ. పరీక్ష అవసరమా ప్రశ్న అండి. ప్రపంచంలో చాలా చోట్ల సండే స్కూల్ జరుగుతున్నాయి. వాళ్ళు ఏమి నేర్పించరు. ప్రతి ఆదివారం వాళ్ళు ఏదో చెప్తారు, వాళ్ళు ఏదో వింటారు, కాసేపు చప్పట్లు కొడతారు. మన ప్రవీణే సాక్ష్యం. ఎన్ని సంవత్సరాల నుంచి వెళ్తున్నావు సండే స్కూల్కి నువ్వు సుమారు చెప్పు?
చిన్నప్పటి నుంచి వెళ్తున్నాను.
ఇప్పుడు నీకు సంవత్సరాలు పద్నాలుగా? ఎన్నో ఏట నుంచి వెళ్ళి ఉంటావు?
ఆరో సంవత్సరం.
ఆరో సంవత్సరం నుంచి పద్నాలుగు సంవత్సరాలు అంటే ఎన్ని సంవత్సరాలు వెళ్ళాడు?
ఎనిమిది సంవత్సరాలు.
ఎనిమిది సంవత్సరాలు వెళ్ళాడు సండే స్కూల్కి. ఏమీ నేర్పించలా. మాకు గట్టిగా చెప్పాలంటే ప్రార్థన చేయటమే నేర్పించలే.
ఆ,
ఫస్ట్ రోజు మనోడు ప్రార్థన ఎలా చేశాడు చూశారు కదా మీరు.
ఆ,
ఏం చెప్పాడు? స్తుతి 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 అని స్టార్ట్ చేశాడు. పరలోకమందున్న మా తండ్రి అని చెప్పలా, చివరిని క్రీస్తునామాని అని కూడా చెప్పలా.
అవును అవును
మరి ఏమి నేర్పిస్తున్నారంటే ఏమీ లేదు.
లేదు.
కొంచెం మీరు తల్లిదండ్రులు కూడా శ్రద్ధ పెడితే అది మీరు మెటీరియల్ తయారు చేసుకోండి.
అవును సార్. లేదు.
పరీక్ష ఎందుకంటే పరీక్ష ఎందుకండి
నేర్చుకున్నది.
ప్రారంభానికి వెళ్దాం. ప్రతిదాని ప్రారంభం ప్రారంభం కదా.
ఉమ్,
దేవుడు కూడా ఆదాము అవ్వలకి ఏం పెట్టాడంటే పరీక్ష పెట్టాడు.
పరీక్ష పెట్టారు.
పరీక్ష ఉంటేనే మనం గుణపడతాం.
అవును
పరీక్ష ఉంటేనే ఈ ప్రశ్నలు మళ్ళీ మళ్ళీ చదువుతాం. ప్రశ్న ఉంటేనే భార్యాభర్తలు కూర్చుని ఆ మెటీరియల్ రాస్తారు, వాళ్ళతో చదివిస్తారు.
అవును సార్.
పరీక్ష లేదు. ఒకసారి ఆలోచించండి.
ఆ,
వీళ్ళు ఇటు వెళ్ళిపోతారు, మీ పనిలో మీరుంటారు, నా పనిలో నేను ఉంటా. ఎంజాయ్, అంతేనా?
అవును సార్. టీవీ చూస్తాను.
అది పరీక్ష ఉంటే ఏమవుతామండి? మనము గుణపడతామంట.
అదే.
అదేంటనేది మీకు ఈ ఆదివారం నైట్ యోబు గారి గ్రంథంలో చెప్పినప్పుడు వివరిస్తాను. ప్రవీణ్ వెళ్ళిపో, టైం అయిపోయింది. నీది లేదుగా పాఠం.
లేదు సార్. రాడు సార్, లేదు.
ప్రసాద్ చెప్తాం. మన మధ్యలో ఉన్న ప్రసాద్ వచ్చి మొదటి పాఠాన్ని వివరిస్తాడు.
మా వాడు
ఓ ప్రసాద్ ఇద్దరు ఉన్నారు, మర్చిపోయాను. కృష్ణ ఏం చేస్తున్నాడు తెలుసండి?
సార్.
ఇక్కడ మనం Children's Bible School మనం ఇక్కడ రన్ చేస్తుంటే మనోడు ఇంటి దగ్గర రన్ చేస్తున్నాడు. చుట్టుపక్కల పది మంది పిల్లల్ని కూర్చోబెట్టుకోవడం, పరలోకం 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 అని చెప్పించడం, అంతే. నువ్వు చేసిందని నీకు ప్రతిఫలం వస్తుంది. ఎవరు చెప్పాలి ఇంకా?
సాత్విక్ ఉంది.
సాత్విక్ పీటర్సన్ పరలోకం గురించి రాలేదా?
నేర్చుకో.
Very good.
నీకు వచ్చింది చెప్తావా? వచ్చే వారం చెప్ వచ్చే వారం నేర్చుకోవాలి.
ఎంత తను చెప్పమను.
ఎంత చెప్తావా? సాత్విక్ వెళ్ళరా.